హ్మ్. ఇంకా bro H four life skills అని యాప్ ఉంది కదా!
ఇదే. అవునవును.
దాని గురించి కొంచెము చెప్పండి.
యాహ్! హాయ్ అండి. My self Rajachari అండి. యాక్చువల్లీ ఏంటి అంటే నేనొచ్చేసి ఆహ్, H four life skills of co founder also. ఇది ఏంటి అంటే దీంట్లో వచ్చేసి what not ఏది లేదు అనకుండా అన్ని ఆప్షన్స్ అన్నీ ఇందులోనే ఉంటాయి. ఈవెన్ కోర్సెస్ కావచ్చు, లేకపోతే ట్యుటోరియల్స్ కావచ్చు, ఆన్‌లైన్ క్లాసెస్ కావచ్చు. మీరు చాలా చాలా యాప్స్ చూసి ఉండుండు ఉండొచ్చు. చాలా వెబ్‌సైట్ చూసి ఉండొచ్చు. బట్ ఏంటి అంటే ఇందులో వచ్చేసి ఆహ్, మీరు మల్టిపుల్ వెబ్‌సైట్స్‌లో ఎళ్ళాల్సిన అవసరం లేదు. అన్నీ మన దగ్గరే ఉంటాయన్నమాట. ఈవెన్ స్కూల్ పిల్లల నుంచి tenth, inter, degree, job total ఎవ్వరికి ఎలాంటి కోర్సెస్ కావాలన్నా కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. అలాగే దీంట్లో వచ్చేసి మళ్ళీ మినిమమ్ కాస్ట్ వన్ రూపీ నుంచి కోర్సెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. మీకు ఎలా ఉంటుంది అంటే ఎలాంటి కోర్సెస్ అయినా కూడా వన్ రూపీ నుంచి స్టార్ట్ అవుతాయి. If in case మీరు ఏదైనా కోర్స్ చేయాలనుకున్నా కూడా మమ్మల్ని అప్రోచ్ అవుతే మీకు ఒక స్లాట్ బుక్ చేసి మీరు కూడా కోర్స్ చెప్పుకునేటట్టు చేస్తాం. దాంట్లో పర్సెంటేజ్ రెవెన్యూ కూడా ఇస్తాం. ఇంకొకటి ఏంటంటే దీనిలో ఆన్‌లైన్ క్లాసెస్ ఉంటాయి. లైవ్ క్లాసెస్ ఉంటాయి. ఆహ్, ప్లస్ రికార్డెడ్ వీడియోస్ కో- courses కూడా ఉంటాయి. ఆహ్, మీకు ఎలాంటి టైమ్‌లో అయినా మీరు యాప్ ఓపెన్ చేసుకొని చూసుకునే విధంగా ఉంటాయన్నమాట. దీంట్లో ఇంకా
లైవ్ క్లాసెస్ అంటే?
లైవ్ క్లాసెస్ అంటే ఇప్పుడు మామూలుగా అందరికి టైమ్ ఉండదు గదా! వాళ్ళ టైమ్ బుక్ చేసుకుంటే direct one to one consultation అని ఐడియా ఉందా? అలా అన్నమాట.
Okay. One to one okay.
ఆ! వన్ టు వన్ కన్సల్టేషన్‌లాగా తీసుకొని వాళ్ళకి పర్సనల్‌గా క్లాస్ ఇవి చెప్పడం. ఎవరైతే టీచరు కోర్స్ తీసుకుంటారో వాళ్ళ కోర్స్ వాళ్ళకి అసైన్ చేసి వాళ్ళే చెప్పడమన్నమాట.
హ్మ్.
మనకు సంబంధం ఉండదు.
ఓకే.
టూచర్- టీచర్స్‌కి స్లాట్స్ ఇచ్చేస్తాం. వాళ్ళు ఆ టైమ్‌కి ఏ టైమ్ బుక్ చేసుకుంటే ఆ స్టూడెంట్స్‌కెళ్ళిపోతది ఆటోమేటిక్‌గా. మే- ఏమంటారు నోటిఫికేషన్ ఎళ్ళిపోతది. తర్వాత వాళ్ళు ఆటోమేటిక్‌గా చెప్పేసుకుంటారు క్లాసెస్.
హ్మ్.
మనకు దానికి సంబంధం ఉండదు. రెవెన్యూ షేరింగ్ అనేది దీంట్లో మనం ఏదైతే కోర్సెస్ ఉంటాయో దాన్ని బట్టి మనకు రెవెన్యూ షేరింగ్ టెన్ పర్సెంట్ నుంచి ట్వెంటీ పర్సెంట్ వరకు రెవెన్యూ షేరింగ్ ఇస్తాం. ఎవరైతే కోర్స్ మన దాంట్లో ఆహ్, అప్‌లోడ్ చేసి దాని ద్వారా రెవెన్యూ ఆహ్, జనరేట్ చేయాలనుకున్నా, వాళ్ళ స్కిల్స్‌ని మన ద్వారా పరిచయం చేయించాలనుకున్నా, మనం ప్లాట్‌ఫార్మ్ కింద ఇంత తీసుకొని ఆహ్, ట్రాన్సాక్షన్ ఫీస్ కింద ఇంత పోంగా మనకు ఎంతో కొంత మిగులుతది. వాళ్ళకి గూడా ఎంతో కొంత మిగులుతది. వాళ్ళకి కూడా <smacks lips> ఎట్లా అంటే స్టూడెంట్స్ పరిచయాలు గాని, ఒక కరెక్ట్ ప్లాట్‌ఫార్మ్ ఉంటదన్నమాట. దీంట్లో వచ్చేసి కంటెంట్ అనేది కాపీ చేయడానికి ఉండదు.
హ్మ్.
వీళ్ళొచ్చేసి ఏదో మళ్ళీ ఇక్కడ నేర్చుకొని తీసుకొనెళ్లి మళ్ళీ డౌన్‌లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉండదు. ఖచ్చితంగా వస్తే ఇందులోనే చూడాలి.
ఓకే.
ఇందులోనే నేర్చుకోవాలి. బయటికెళ్ళడానికి ఉండదు. మన కంటెంట్ అనేది సేఫ్‌గా ఉంటది.
ఈ ఆప్షన్ చాలా చాలా వాటిలో ఉండదు.
ఓకే.
ఈవెన్ వెబ్‌సైట్‌లలో గూడా మనం థర్డ్ పార్టీ యాప్స్ నుంచి గాని, థర్డ్ పార్టీ వెబ్‌సైట్స్ నుంచి మనం డౌన్‌లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటది. బట్ ఇందులో అట్లా ఉండదన్నమాట.
హ్మ్.
అదొక సేఫ్టీ ఫీచర్ ఇందులో ఉంటది. ఒకవేళ మీరు మనీ ట్రాన్సాక్షన్ చేయాలనుకున్నా గూడా హండ్రెడ్ పర్సెంట్ ఎన్‌క్రిప్షన్ ఉంటది. రేజర్ పే నుంచి గాని, లేకపోతే ఆహ్, స్ట్రైప్ అని జెప్పేసి మీకు ఆల్రెడీ ఐడియా ఉండుండొచ్చు. పేపాల్ గాని, వీటి ద్వారా ఉంటది.
హ్మ్.
ఆహ్, లేదు అంటే I mobile ఇవేంటి నెట్ బ్యాంకింగు, ఫోన్‌పే, జీపే, పేటీఎం అన్ని ప్రతి ఒక్క ఆప్షన్ నుంచి మీరు షేర్ చేసుకోవచ్చు. ఎన్‌క్రిప్టెడ్‌గా ఉంటది. మన డీటెయిల్స్ ఎక్కడికి పోవు. యాప్‌లో ఉన్నంత వరకే యాప్ వరకే ఉంటాయి డీటెయిల్స్.
హుహు.
మీరు ఒకవేళ యూజ్ చేసినంత కాలం యూజ్ చేసుకోవచ్చు. లాగౌట్ అయినప్పుడు లాగౌట్ అయిపోవచ్చు. మళ్ళీ మీ క్రెడెన్షియల్స్ అనేది వేరే వాళ్ళకెళ్ళవు. If in case మీరు ఒకవేళ ఇక్కడ ఓపెన్ చేసి వేరే వాళ్ళకి లాగిన్ ఇచ్చి చూద్దామన్నా గూడా పర్మిషన్ అనేది నేను యాక్సెప్ట్ చేస్తేనే మీకొస్తది. నేను యాక్సెప్ట్ చేయకపోతే రాదు.
ఓకే. అంటే యాప్‌లో ఇప్పుడు మామూలుగా లాగిన్ ఐడీ, పాస్‌వర్డ్ ఉంటే చాలదా?
ఆ! లాగిన్ ఐడీ, పాస్‌వర్డ్ ఉంటది. బట్ అది మేమేదైతే మీకేదైతే ప్రొవైడ్ చేస్తామో అది మీకొక్కరికే వస్తదన్నమాట. If in case మీరు సిస్టమ్‌లో యూజ్ చేస్తారు. If in case మీకు ఇంకొక సిస్టమ్, మొబైలు, ల్యాప్‌టాప్ ఉంది.
హ్మ్.
సిస్టమ్ ఉంది.
హ్మ్.
నేను ఒకవేళ మీకు పర్మిషన్ ఇస్తే మీరు ల్యాప్‌టాప్‌లో యూజ్ చేసుకోవడానికుంటది. అదే నేను పర్మిషన్ ఇయ్యకపోతే మీకు ఒకటే డివైస్ యాక్టివేషన్ ఇస్తాం.
ఓకే. డిఫాల్ట్‌గా ఒక డివైస్ మాత్రమే యాక్టివేషన్ ఉంటది.
ఆ! ఒకటే డివైస్‌కి యాక్టివేషన్ ఉంటది. ఎందుకు అంటే ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాలేజ్ ఉందనుకోండి. ఒక ఆహ్, హాస్టల్‌లో ఉంటారు. అందరూ అమౌంట్ ఎ ఎఫర్డ్ చేయలేకపోవచ్చు. అవునా?
హ్మ్.
వాళ్ళకెలా ఉంటాయంటే ప్యాకేజ్‌లాగా ఇస్తామన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకరు ఒక కోర్స్ తీసుకొని ఫైవ్ మెంబర్స్ వాళ్ళు రన్ చేసుకోవాలనుకోండి. ఒక ఫోన్‌లో పట్టుకొని చూసుకోవచ్చు.
హ్మ్.
అంతే తప్ప గాని మల్టిపుల్ డివైస్‌లలో లాగిన్ అయితే మనకు తెలిసిపోతది. ఆటోమేటిక్‌గా బ్లాక్ అయిపోతది.
ఓకే.
అట్లా తీసుకోవాలనుకున్న వారు ఫస్టే మన స్టూడెంట్స్ ఎంతమంది అనే దాన్ని బట్టి అందులో డివైడ్ చేసి వాళ్ళకి ప్రైస్ అలర్ట్స్ చేసి ఇస్తామన్నమాట.
ఓకే. ఇప్పుడు ఇన్‌స్టిట్యూట్ తరపునయితే ఒకలాగా ఉంటది. ఇండివిడ్యువల్ అయితే ఒకలాగా ఉంటదా?
ఆ! ఇండివిడ్యువల్‌గానే తీసుకోవడం. బట్ వాళ్ళని అడుగుతామన్నమాట. మీకెన్ని డివైసెస్ యాక్టివేషన్ కావాలి ఫస్టే అడుగుతాం. మీరు ఒకవేళ వన్ డివైస్ అని చెప్పేసి ఫోర్ ఫైవ్ డివైస్‌లో యూజ్ చేసారనుకోండి, సిస్టమ్ ఆటోమేటిక్‌గా ఒకసారి వార్నింగ్ ఇస్తది.
ఓకే.
ఇంకొకసారి ఆటోమేటిక్‌గా బ్లాక్ చేస్తదన్నమాట.
హ్మ్.
వాళ్ళ మొబైల్‌లో ఎన్ని సార్లైనా చూసుకోవడానికి ఆప్షన్ ఉంటది. లేదు మీ మొబైలే ఉందనుకోండి.
హ్మ్.
మీ మొబైల్‌లో మీరొచ్చేసి ఆహ్, వేరే వాళ్ళకిచ్చి చూసుకోమన్నా చూసుకోవచ్చు. కానీ వేరే వాళ్ళ దాంట్లో లాగిన్ కారాదు.
ఓకే.
హ్మ్. దాంట్లో సెక్యూరిటీ ఆప్షన్ అయితే బావుంటది.
హ్మ్.
పీడిఎఫ్స్ ఉంటాయి దీంట్లో. ఆహ్, ఇంకా మీరు ఏమన్నా మామూలుగా ఏమంటారు? హ్మ్. మీరేదైనా షేర్ చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు. మీ ప్రమోషన్స్ చేసుకోవచ్చు. మీ బిజినెస్ సంబంధించి ఏదైనా ప్రమోషన్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
అయితే యాక్చువల్‌గా ఆ!
మార్కెటింగ్ యాక్టివిటీస్.
ఏది లేదు అనకుండా ఇప్పుడు చిన్న పిల్లలకి ఎలా ఉంటాయి? చిన్న పిల్లలకి ఫస్ట్ క్లాస్ నుంచి యూకేజీ నుంచి ఎలా అయితే ఉంటాయో టెన్త్ క్లాస్ వరకల్లా సబ్జెక్ట్స్ ఉంటాయి.
ఓకే.
టెన్త్ తర్వాత ఇంటర్ వరకు సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇంటర్ తర్వాత డిగ్రీ వరకు సబ్జెక్ట్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు నేనొక్కడినే చేయనవి. మల్టిపుల్ మీరా మీలాగా ఎవరైనా కోర్స్ చేస్తా అంటే నేను వాళ్ళకి అలో ఇస్తానన్నమాట. వాళ్ళు మన దాంట్లో పెడతారు.
ఓకే.
అందులో ఎవరికి నచ్చిన వాళ్ళు డెమో వినేసి నచ్చితే వాళ్ళు కోర్స్‌లో జాయిన్ అవుతారు.
మొత్తం నేను ఒక్కడినే చేయాలంటే సాధ్యం కాదు గదా! నేనంటే నా ఓన్ నేను చేయగలుగుతా, ఒక రెండు కోర్సులు, మూడు కోర్సులు చేయగలుగుతా.
అవునవును.
మల్టిపుల్ courses అన్నీ ఒకటే ప్లాట్‌ఫార్మ్‌లో మనం కల్పిస్తున్నాం కాబట్టి వాళ్ళకు బెనిఫిట్ ఉండాలి. యాస్ ఏ పార్ట్‌నర్‌గా మనకు బెనిఫిట్ ఉండాలి అనే ఉద్దేశ్యం కొద్దీ ఈ యాప్ అనేది క్రియేట్ చేసాం. ఇలాంటి యాప్ అనేది ఇప్పటి వరకు మీరు ఎక్కడ చూసుండరు నాకు తెలిసి. దీన్ని, దీన్ని క్రియేట్ చేయడానికి almost four to five years నుంచి ఎఫర్ట్ చేస్తే ఇప్పుడు లాంచ్ అయింది.
హ్మ్.
అయితే ఇప్పుడు మనం ఏంటి అంటే లాంచింగ్ ఆఫర్ కింద వచ్చేసి ఇప్పుడు ఫ్రీగా ఇస్తున్నాము.
ఓకే.
ఆఫ్టర్ అక్టోబర్ ఫస్ట్ అయితే ninety nine rupees per only రిజిస్ట్రేషన్‌కి. మీరు యాప్ యాప్ ఏమనుకుంటారు? యాప్ డౌన్లోడ్ చేసుకోవాలంటే నైంటీ నైన్ రూపీస్
డౌన్లోడ్ చేసుకొని ఇన్‌స్టాల్ చేయడానికి.
ఇన్‌స్టాల్ చేసుకోవడానికి నైంటీ నైన్ రూపీస్ పే చేయాలి.
ఓకే.
ఓకేనా?
ఇప్పుడైతే ఆఫర్‌లో ఉందంటారు.
మీరు ఇప్పుడైతే ఆఫర్‌లో ఫ్రీగా ఇస్తున్నాం. ఇది ఎవరు కావాలన్నా వాళ్ళు యుటిలైజ్ చేసుకోండి. మీ సర్కిల్‌లో కూడా మీరు షేర్ చేయండి. దీంట్లో మీకు రిఫరల్ ఇన్‌కమ్ కూడా వస్తది. If in case మీరు యాప్స్ ఇన్ని డౌన్‌లోడ్ చేస్తే ఇట్లా అని చెప్పేసి, లేదంటే వాళ్ళు కోర్స్ పర్చేస్ చేసిన దానిలో ఫస్ట్ దానిలో సమ్ షేరింగ్ అని చెప్పేసి మీకు రిఫరల్ ఇన్‌కమ్ కూడా వస్తది.
హ్మ్.
ఇదండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. నేను క్లారిఫై చేస్తాను.
ఇప్పుడు ఈ యాప్ వచ్చేసి ఇప్పుడు స్టూడెంట్స్‌కి తర్వాత ఎడ్యుకేషన్ అయిపోయి జాబ్స్ కోసం చూసే వాళ్ళకి మాత్రమేనా? లేకపోతే మిగతా ఏజ్ వాళ్ళకి?
ప్రతి ఒక్కరికండి. హౌస్ వైఫ్ హౌస్ వైఫ్‌కి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళకి, టీచర్స్‌కి, స్టూడెంట్స్‌కి, ఎంటర్‌ప్రెన్యూర్స్‌కి, టోటల్ డిజిటల్ కోచెస్‌కి ఎవ్వరికైనా అది యూజ్ అవుతది ఇది.
హ్మ్. ఓకే.
వాళ్ళ స్కిల్ వాళ్ళకి ఏదైనా స్కిల్ ఉంది అంటే మమ్మల్ని అప్రోచ్ అయితే మేము వాళ్ళకి లాగిన్ ఇస్తాం. వాళ్ళు కూడా మన దాంట్లో క్లాసెస్ చెప్పొచ్చు.
ఓకే. సో, ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో ఇప్పుడు టీచింగ్ ఫీల్డ్‌కి ఎళ్ళాలనుకునే వాళ్ళకి కూడా ఇదొక ప్లాట్‌ఫార్మ్ అని చెప్పుకోవచ్చు కదా!
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మీకేదైనా స్కిల్ ఉందనుకోండి.
ఓకే.
మీరెళ్లి నేను క్లాస్‌లు ఆహ్, బయట స్కూల్‌లలో, కాలేజ్‌లో చెప్పలేము. నాకది లేదు అనుకున్న వాళ్ళు, ఈవెన్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు, ఆహ్, ఈవెన్ ఇంట్లో ఉండి నేను బయటికెళ్ళలేను అని చెప్పేసి హౌస్ వైఫ్స్ ఉంటారు గదా!
హ్మ్.
ఏదన్నా. అంటే ఇప్పుడు హౌస్ వైఫ్స్ అంటే ఓన్లీ ఇవే కాదండి.
హ్మ్.
ఇంకా చాలా ఉంటాయి. ఇప్పుడు మగ్గం వర్క్ అని చెప్పేసి, ఆహ్, బ్యూటీ పార్లర్ అని చెప్పేసి, స్టిచ్చింగ్ అని చెప్పేసి, లేడీస్‌కి సంబంధించిన ఓరియంటేషన్ courses కూడా వస్తాయి త్వరలో మన దాంట్లో. ప్రతి ఒక్కరికి what not ఏది లేదు అనకుండా ప్రతి ఒక్కటికి ఉంటాయండి.
సో, ఇట్లా స్కిల్ build
ప్రతి ఒక్కటి. ఇప్పుడు మీరు ఎప్పుడైతే స్కూలింగ్ స్టార్ట్ చేసారో మీరు లైఫ్ సెటిల్ అయ్యే వరకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు ఇందులో దొరుకుతది.
హ్మ్. ఓకే. బెస్ట్ యాప్ అన్నమాట.
ఇప్పుడైతే మనం లాంచింగ్ ఇప్పుడైతే మనం లాంచింగ్‌లో ఉన్నాము. ఫ్యూచర్‌లో వితిన్ వన్ ఇయర్‌లో మొత్తం టోటల్ ఎస్టాబ్లిష్‌మెంట్ మొత్తం అయిపోతది. బట్ ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు మనది ఇంకా ప్లే స్టోర్‌కి రాలేదు.
హ్మ్.
బీటా వెర్షన్‌లో ఉంది. బీటా వెర్షన్‌లో ఉందంటే మనకు థౌసండ్ డౌన్‌లోడ్స్ అవుతే ప్లే స్టోర్ అనేది మనకు ఆహ్, అప్‌లోడ్ చేసుకోవడానికి, ఎవరికైనా షేర్ చేసుకోవడానికి అలో చేస్తది. బట్ ఇప్పుడు మీరు డౌన్‌లోడ్ చేసుకోవాలంటే పర్సనల్‌గా మేమిచ్చే లింక్ ద్వారా మీరు మాత్రమే డౌన్‌లోడ్ చేయొచ్చు.
ఓకే.
ఓకేనా? కావాల్సిన వాళ్ళు కింద కామెంట్ చేయండి. లేదంటే మా వాట్సాప్‌కి మెసేజ్ చేయండి. Seven zero seven five one zero nine one double seven.
H four life skills సంబంధించి యాప్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంది. మీరు ఎవరైతే స్టూడెంట్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, లైఫ్ ఓరియంటెడ్ స్కిల్స్ మొత్తం కూడా ఈ యాప్లో ఉంటాయి.
హ్మ్.
ఒకసారి మీరు డిస్క్రిప్షన్లో వెళ్ళి యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోండి. అక్టోబర్ ఫస్ట్ నుంచి కూడా దీనికి పేమెంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడైతే ఫ్రీ వర్షన్ అంట. So ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో, ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి షేర్ చేయండి, మీరు ఇన్స్టాల్ చేయండి.
okay. Thank you Prasad గారు.
Okay,
Bye sir.
bye.